అయిపోమా.
Hi friends.
Hi friends.
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఏం చేస్తుంది నీ బిడ్డ?
చూడు, చూస్తాను.
ఏ తల్లి, ఏ తల్లి, ముల్లు.
చెప్పు, హాయ్ అని చెప్పు.
అమ్మా.
Hi friends.
చెప్పినావా అమ్మ?
సిగాతుందా?
మా అమ్మ ఫ్రెండ్స్, మా అమ్మ సూపర్ సాగ్. ఇక మా ఇంకో అమ్మ, చిన్నమ్మ, మా పెద్దమ్మ లక్ష్మి, నేను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజులైంది వీడియో తీసి. చాలా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు, పేరెంటన్లకు, ఎంగేజ్మెంట్లకు అయితే తిరుగుతున్నాం అనమాట. అందువల్ల వీడియో అయితే తీయలేకపోయినా. ఏంద్రా మెడలో ఏదో వేసినాం అనుకోకండి, ఇది వచ్చేసి కరుంగలి మాల. మొన్న ఇది నేను ఆన్లైన్లో బుక్ చేసి వేసుకున్నాను అనమాట. ఇవాళ వీడియో ఏంటంటే తమిళ ఫోటో చూసిరు కదా మీరు, చూసినప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. మనకైతే యూట్యూబ్ నుంచి నిన్న ఈవినింగ్ అయితే పేమెంట్ అయితే వచ్చిందనమాట. Laxmi Naresh channel కదా, ఆ ఛానల్లో అయితే మనకైతే పేమెంట్ అయితే వచ్చిందనమాట యూట్యూబ్ నుంచి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఏం కథ అని నేనైతే చెప్పబోతున్నా. చూడండి మరి, ఓకేనా? మా అమ్మ కూడా ఇక్కడ, సారీ అమ్మా, మా అమ్మ కూడా ఇక్కడ నేను దూరం దూరం ఉన్నాను అనుకున్నా, మా అమ్మ దగ్గర ఉందా, దెబ్బ తాకింది. సారీ అమ్మ. మీ మనరాజు అమ్మ ఎటు అవుతుందా అమ్మ? మీ మనరాజు ఎటు అవుతుందా? అటు ఏంద్రా నాన్న ఇప్పుడే పరిచయం చేస్తున్నా వీడియోలకు అంటుంది మా పాప అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక మా పాప అయితే ఎలా చూస్తుందో వీడియో. అంటే మా చింతలు అయితే ఇప్పుడే వీడియోలోకి అయితే కనెక్ట్ అయిపోయింది అనమాట. చూడండి ఎట్లా చూస్తుందో చూడండి. అయినా కూడా చూస్తుంది. నా వెహికల్ అయితే ఉండే కదా, ఫోర్ వీలర్ వెహికల్, ఆ వెహికల్ అయితే అమ్మేసిన అనమాట. మొన్న 1,55,000కి అయితే వెహికల్ అయితే అమ్మేసిన. ఇప్పుడు త్రీ వీలర్ వెహికల్ తీసుకున్నారు. మన వీడియో చూస్తే కదా మీరు, నేను ట్రాలీ తీసుకున్నా. ఆ ట్రాలీ అయితే నాకు వచ్చేసి 1,50,000 రూపాయలు పడింది అనమాట. అంటే చిల్లర ఖర్చులు, పేపర్స్ ఆల్ టోటల్ చేయించుకుంటే మనకైతే 1,50,000 రూపాయలు బండి వచ్చేసింది అనమాట. ఎంత సోదింది చెప్తుంది అనుకుంటారు కదా. ఈ కాడ నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ రాబోతున్నాయి అనమాట. రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేయబోతున్నా. ఎందుకంటే కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోయినా. పాపకైతే దగ్గు జలుబు ఉన్నాయి, అప్పుడు మొన్నట్లు ఉండే కదా, అప్పటి నుంచి అంటే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఓకే తగ్గింది, కానీ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. రేపు అయితే నేను మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళబోతున్నా. ఇవాటికి టానిక్ అయితే అయిపోతాను అనమాట. చూడండి, సరిపోతుందా నిద్ర?
పొట్టిలో ఇప్పుడు వచ్చేసి మనకైతే యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ వచ్చిందో మాట్లాడుకుందాం. నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చేసి 2023 నవంబర్లో పేమెంట్ అయితే వచ్చేసింది అనమాట. 2024 నవంబర్కు ఇంకా పేమెంట్ రాలేదు. 1 ఇయర్ పట్టింది, అయినా కూడా పేమెంట్ రాలేదు. ఇది మూడో నెల, 2025 మూడో నెలకైతే మనకైతే పేమెంట్ వచ్చిందనమాట. అన్ని రోజులు టైం పట్టింది నాకైతే, మినిమం ఒక 14 నెలల పేమెంట్ అనమాట. ఇది చాలా తక్కువ అంటే తక్కువ, అందుకే నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది అనమాట. యూట్యూబ్ అంటే నాకు కోపం వస్తుంది, అంత కోపం వస్తుంది అనమాట. అంటే చాలా నాకన్నా వరస్ట్గా ఉండే వీడియోస్నేమో ఫేమస్ చేస్తున్నాడు యూట్యూబ్ వాడు. చాలా కష్టపడి వ్లాగ్ చేస్తూ ఇలా కొంచెం కొత్త కొత్తగా ట్రై చేసినా కూడా, ఎంత ట్రై చేసినా కూడా నా ఛానల్ అయితే లేపడం లేదనమాట. అదొక్కటే నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, ఏంద్రా ఇది అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. నాకు డబ్బులు వచ్చినా రాకుండా కూడా మీకోసం
దూతుంది కదా, దూతుంది.
మీతోటి ఖచ్చితంగా ప్రతి వీడియోలో మాట్లాడాలి, ప్రతిరోజు మీతోటి మాట్లాడాలనే ఉద్దేశంతో నేనైతే ఛానల్లో ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టదలుచుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఛానల్లో నాకు ఒక చాలా చాలా జ్ఞాపకార్థాలుగా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఛానల్ తీసేస్తే చాలా నేను కోల్పోతా వీడియోస్ని కానీ, నా జ్ఞాపకార్థాలు కానీ, మా అక్కలు, మా బావలు, చాలామంది నా దగ్గర వాళ్ళు, నా బంధువులు అందరికీ సంబంధించి వీడియోస్ అయితే ఈ ఛానల్ అయితే ఉన్నాయన్నమాట. ఒక 20-10 సంవత్సరాల తర్వాత చూసుకున్నా కూడా నాకైతే ఈ ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉంటే అరే ఒకప్పుడు ఇలా ఉన్నాం, 2025లో 2024లో ఇలా ఉన్నాం రా అని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకోసమని ఈ ఛానల్ అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా. డబ్బు కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు, బయట కష్టపడితే 10 రూపాయలు వస్తూనే ఉంటాయి. ఈ డబ్బు కోసం ఆలోచించి ఈ వీడియో చేయాల్సిన పని కూడా లేదు మనకైతే. అనుకున్నా నేను ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్ ఉన్నది కదా, ఆ ఛానల్లో ఇంట్రెస్ట్ మంచి బాగా పెట్టబోతున్నా. దానికోసం కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఆ ఇన్వెస్ట్మెంట్కు తగ్గట్టుగానే వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. కొంచెం మా పాప పుట్టడం వల్ల, మా చిన్న పొట్టి పాప పుట్టడం వల్ల, ఈ పొట్టి పాప పుట్టడం వల్ల లక్ష్మికి నాకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అందువలన వీడియోస్ అయితే కొంచెం నేను తగ్గిస్తున్నా. మా పాప కన్నా ఎక్కువ కాదు ఏ వీడియో కూడా. చూడండి ఇంట్లో సైలెంట్గా ఉన్నదా చిన్న పాప, మా పాప కన్నా ఏ వీడియో కూడా ఎక్కువ కాదనమాట. అందుకని నేను వీడియోస్ అయితే కొంచెం ఆపుతున్నా. రెగ్యులర్గా నా యొక్క బిజినెస్ ఉన్నది కదా దందా, ఆ దందా చేసుకుంటున్నాను అనమాట. నాకు ఇప్పుడు మెయిన్ పాయింట్గా వచ్చేద్దాం. చాలామంది లాగుతున్నాం ఏంటో అనుకోవచ్చు మీరు. నాకు వచ్చేసి ఫస్ట్ పేమెంట్ వచ్చేసి 9,000 ఎంత
9,000, 9,000.
ఫిక్సా?
9,000.
ఫస్ట్ పేమెంట్ వచ్చేసి 9,000 వచ్చిందనమాట. ఈసారి ఆ పేమెంట్ కన్నా ఒక 600 తక్కువ వచ్చిందనమాట. అంటే ఒక 600 తక్కువ వచ్చింది. ఫిక్స్ మనకైతే $100 అయితే వచ్చినాయి. $100 అంటే ఇంటూ మనం లెక్కేసుకుంటే 8,400 రూపాయలు అయితే వచ్చేసినాయి అనమాట. ఈ పేమెంటు నాకు 14 నెలలకు సంబంధించి పేమెంట్. అంటే ఒక నెలకు క్యాలిక్యులేట్ చేయండి ఎంత వస్తుందో, ఒక 600 500 అయితే వస్తుంది అన్నమాట ఒక నెలకైతే. అంత తక్కువ అయితే వస్తుంది. పర్లేదు, నో ప్రాబ్లం, కష్టపడదాం, ఇంకా కూడా ముందుకు వెళ్ళిపోదాం. ఏదో ఒక రోజు ఆ దేవుడు కృప చూపిస్తాడు. ఆ దేవుడు అరే నీ అవ్వ నువ్వు ఎదగలరాని నా మీద ఇట్లా ఇట్లా ఆన చూపిస్తాడు అనమాట. చూపించినప్పుడు మీ దాకా వస్తే నా వీడియో ప్రతి కూడా మీ దాకా వస్తుంది, మీరు కూడా సపోర్ట్ చేస్తారని ఒక నమ్మకం నాకు ఉన్నది. చూస్తారు వీడియోస్ ఖచ్చితంగా, చూసినప్పుడు ఎంత కొంత మనీ వస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఆ పేమెంట్ వీడియో ఇవాళ అయితే నాకు వచ్చిన పేమెంట్ అయితే 8,400 రూపాయలు అయితే వచ్చేసింది అనమాట. చెప్పడం మర్చిపోయినా, ఈ 8,400ని నేను కొంచెం ఒక నా ఇద్దరు ఫ్రెండ్స్కి అయితే ఖర్చు పెట్టబోతున్నా. అంటే మొత్తం కాదు, కొంచెం ఖర్చు పెట్టబోతున్నా. ఒక 2-3 వేలు ఖర్చు పెట్టి వాళ్ళకైతే బట్టలు కొంటానని నేను ఫస్ట్ మాట ఇచ్చిన అనమాట. మాట ఇచ్చినా ఇవ్వకుండా నేను ఖచ్చితంగా వాళ్ళకి కొనాల్సిందే. సామిల్ అనే ఒక పిల్లగాడు అయితే ఉంటాడు అనమాట, మా తమ్ముడు, మా బాబాయ్ కొడుకు. వాడు ఫస్ట్ నా కెమెరామ్యాన్. ఈ మధ్యలో వాడు కొంచెం దందా ఇట్లా చేసుకుంటుండు, కొంచెం పెద్దోడు అయిపోయిండు, దందా చేసుకుంటుండు. కానీ ఫస్ట్లో వాడే నా యొక్క కెమెరామ్యాన్ అనమాట. నా మొబైల్ బట్టి ప్రతి వీడియో కూడా తీసి మంచిగా ఒక కెమెరామ్యాన్ లెక్క మంచిగా తీసాడు అనమాట. అంటే అంత కాకుండా కూడా ఒక 80% 70% వీడియో తీసి ఓపికతోటి ఎంతసేపు వీడియో తీసినా కూడా నేను ఓపికతోటి ఆ పిల్లగాడు ఉండి నాకు వీడియో తీసి ఇచ్చేటాడు. ఇంకొకటి ఏంటంటే <clears throat> Srinu ఇప్పుడు ఫుడ్ అండ్ విలేజ్లో కనిపిస్తాడు, ఈ ఛానల్ కూడా అప్పుడప్పుడు కనిపిస్తాడు. వాడు చేప తెచ్చి ఇవ్వడం, నేనేమైనా కుకింగ్ వీడియో చేసేటప్పుడు నాకు హెల్ప్ చేయడం, ఎటైనా వెళ్ళినప్పుడు నాతో రావడం, కొన్ని కొన్ని <clears throat> సందర్భాల్లో వాడు చాలా నాకైతే హెల్ప్ చేసిండు అనమాట. వాడిని కూడా డ్రెస్ కొంటని చెప్పిన. వీళ్ళిద్దరికైతే శ్రీను అనే పిల్లగాడు నాకు మామ అవుతాడు అనమాట. అంటే వరుసకు మామ అయిపోతాడు అనమాట. వానికి ఒక డ్రెస్సు, మా తమ్మునికి ఒక డ్రెస్, అంటే మా బాబాయ్ కొడుకు ఒక డ్రెస్సు, ఈ సీనుకు సామెల్, ఈ సామెల్కి ఒక డ్రెస్సు, శ్రీనుకు ఒక డ్రెస్ అయితే కొనబోతున్నా. రేపు మరి ఇవాళ కొనబోతున్నా, రేపు కొంటా. రేపు అయితే పక్కా కొనే ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. కొన్నప్పుడు వీడియోస్ అయితే మీకైతే వీడియో చూపిస్తా, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు పాపం నాకన్నా ఎక్కువ వాళ్ళకే ఉండే కసి ఈ ఛానల్ మీద. అందుకోసమని వాళ్ళు ప్రతి దాంట్లో కూడా సపోర్ట్ చేసారు నాకైతే. ఖచ్చితంగా వాళ్ళకైతే డ్రెస్ అయితే కొంటానని చెప్పిన. పేమెంట్ వచ్చిన ఈరోజు చెప్పిన నేను వాళ్ళకు, రేపు పోదామని చెప్పిన, సరే అని చెప్పారు. రేపు వీలు కాకపోతే ఎల్లుండి పోతాం, ఓకేనా? వాళ్ళ డ్రెస్ కొంటా, కొన్నప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళ డ్రెస్ కూడా మీకు చూపించబోతున్నా, ఓకేనా? ఓ పాపకైతే గౌన్స్, ఒక్క నిమిషం, ఇవి గౌన్స్ కొనుక్కొచ్చినాం నేను లక్ష్మి నేనైతే.
ఈ గౌన్స్ ఉన్నాయి కదా, ఈ గౌన్స్ అయితే కొనుక్కొచ్చాను అనమాట. ఎన్ని గౌన్స్?
నాలుగు టైర్లు నాలుగు.
4 గౌన్స్, 4 డ్రైయర్స్. ఇట్లా ఇట్లా కుళ్ళాయి నుంచి వస్తుంది కదా బట్ట, ఆ బట్ట 350 రూపాయలకి అయితే మొన్న మేము శ్రీరాంపూర్ పోయి వచ్చే దారిలో అంటే బెల్లంపల్లిలోనే మేము కొనుగోలు చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మా అత్తమ్మ వచ్చి పాపకైతే స్నానం పోసింది. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక 2 గంటల 3 గంటలకు, 3 గంటలకైతే స్నానం పోసింది అనమాట.
మూడింటికి.
మంచిగా పరకాదు వండుకుంది. చాలామంది బ్లాక్ బేబీ బ్లాక్ బేబీ అని బ్లాక్ బేబీ బ్లాక్ బేబీ అని అంటున్నారు. ఇప్పుడైతే మా పాప అయితే వైట్ కాబోతుంది. ఖచ్చితంగా లక్ష్మి లాగా వైట్ చేయడమే మా యొక్క లక్ష్యం అనమాట. పాపని ఇప్పుడు మేము వైట్ చేయబోతున్నాం. ఇది ఒక మా యొక్క టార్గెట్ అనమాట. ఆల్రెడీ ఒక 30% గ్రో అయింది కలర్ అయితే. ఇంకొక 70% అయితే చేస్తే 100% వైట్ కాకుండా కూడా ఒక 70 అండ్ 80% అయితే మేము వైట్ చేయబోతున్నాం పాపనైతే. ఖచ్చితంగా చూస్తారు మీరైతే. ఇలా ఉన్న పాప అలా మారడానికి కారణం ఏంటి అని ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో మీద ఖచ్చితంగా చూడండి. ఇదే ఫ్రెండ్స్ మా పేమెంట్ వీడియో, మా పాపకు సంబంధించిన వీడియో. ఈ వీడియోలో ఇంతగా మాట్లాడినా ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. చాలా ఉపయోగపడే వీడియోస్, ఉపయోగం అంటే ఉపయోగమే ఉండదు, ఎలా ఉండాలి అనేదే ఈ ఛానల్కి సంబంధించి భార్యాభర్తలు కానీ ఫ్యామిలీ కానీ ఎలా ఉండాలని సంబంధించి వీడియోస్ అయితే ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఉంటే ఎలా ఉంటారో చూడండి ఖచ్చితంగా, ఓకేనా? ప్రతి వీడియో చూడండి. ఉంటాం మరి, బాయ్. ఇప్పుడు మూడో బాయ్ కూడా రావాలి మనకు. ఫస్ట్ బాయ్, సెకండ్ బాయ్, మూడో బాయ్.
చెప్తుందో లేపుతుంది లేపుతుంది.
చేయలేకపోయింది. Bye, okay.
Bye.